TANA ఎన్నికల ఫలితాలపై రెండు ప్యానళ్లు తన్నుకుంటున్నాయి. అమెరికాలో అతిపెద్ద తెలుగు సంఘంగా చెప్పుకునే తానా ఇప్పుడు చీలిక దిశగా వెళుతున్నట్టుగా కనిపిస్తోంది. కొత్త కార్యవర్గానికి ఎన్నికలు జరిగి 12 రోజులైనా ఫలితంపై ఇంకా ప్రతిష్టంభన కొనసాగుతూ ఉండడం చూస్తూ ఉంటే తానాలో విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్ హీట్ను మించిన స్థాయిలో తానా కార్యవర్గంలో పదవుల కోసం ఎన్ఆర్ఐలు పంతాలకు పోవడం హాట్ టాపిక్ అయింది. జనవరి 17న ఆన్లైన్ ఓటింగ్ పద్ధతిలో తానా ఎన్నికలు జరిగాయి. 18న ఫలితాలు ప్రకటించింది తానా ఎలక్షన్ ట్రస్ట్. ఈ ఎన్నికల ప్రక్రియ బాధ్యతను అమెరికాలోని థర్డ్ పార్టీ సంస్థ ఓటర్ గ్రిటీకి అప్పగించి వాళ్ల ద్వారానే పూర్తి చేశారు. ఆ రోజు ప్రకటించిన ఫలితాల ప్రకారం నరేన్ కొడాలి టీం ఘన విజయం సాధించింది. దీంతో ఆ టీం సంబరాల్లో మునిగిపోయింది. కానీ ఆ వెంటనే ప్రత్యర్థి టీం యాక్షన్లోకి దిగడంతో తానా రాజకీయం రసకందాయంగా మారింది. కొత్త బోర్డు కోసం జరిగిన ఎన్నికల ఫలితాలను సతీష్ వేమూరి టీం సవాల్ చేసింది. ఎన్నికల నిబంధనల ప్రకారం ఫలితంపై అభ్యంతరాలుంటే తెలిపేందుకు 48 గంటల సమయం ఉండడంతో దాన్నే అస్త్రంగా చేసుకుంది. ఈ 48 గంటల వ్యవధిలో ఊహించని రీతిలో భారీగా కంప్లైంట్లు రావడంతో ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి తలెత్తింది. ఆన్లైన్ పద్ధతిలో జరిగిన ఓటింగ్లో దొంగ ఓట్లు పోలయ్యాయని ఆరోపణలు కూడా అప్పుడు వెల్లువెత్తుతున్నాయి. ఇండియాలో ఉన్న ఎన్ఆర్ఐలు ఓటు వేయడానికి అనర్హులని, కానీ ఓట్లు వేశారని సతీష్ వేమూరి టీంలో కొందరు ఫిర్యాదు చేస్తున్నారు. కొన్ని మొబైల్స్ నుంచి 2-3 ఓట్లు పడ్డాయని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫలితాన్ని డిక్లేర్ చేసి కొత్త టీం ఫలానా రోజు నుంచి బాధ్యతలు తీసుకుంటుందని చెప్పలేని పరిస్థితి వచ్చింది. నిజానికి ఓటింగ్ కోసం పగడ్బందీగానే ఏర్పాట్లు చేశారు. ప్రతి ఓటరికి పోస్టల్ ద్వారా ప్రత్యేకమైన కోడ్ ముందే పంపారు. ఆ కోడ్ ద్వారానే ఆన్లైన్లో ఓటు వేసే వీలు కల్పించారు.